తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరంలో అసలు వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి? అలానే రాశి వారికి సంబంధించి ఆదాయం కానీ వ్యయం, రాజపూజ, అవమానం గురించి తెలియచేయండి.
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. వృశ్చిక రాశి వాళ్ళకి క్రోధినామ సంవత్సరం అంటే క్రోధినామ సంవత్సరంలో ఆ కోపంతో కానీ మంచితో కానీ బహిరంగంగా విషయాలు బయట పెట్టడానికి, ఎదుటి వ్యక్తుల యొక్క విషయాలు పరిపూర్ణంగా తెలుసుకోవటానికి ఉన్న సంవత్సరమే క్రోధినామ సంవత్సరం. ఈ క్రోధినామ సంవత్సరంలో వృశ్చిక రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అంటే, సహజంగా ఇది ఈ వృశ్చిక రాశి వాళ్ళకి విశాఖ నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వాళ్ళకి, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వాళ్ళందరూ కూడా వృశ్చిక రాశి జాతకులు అవుతారు. వృశ్చిక రాశి వాళ్ళకి 8 ఆదాయం, 14 ఖర్చు. అంటే 8 ఆదాయం ఉంటుంది, 14 ఖర్చు ఉంటుంది. రాజ్యపూజ్యం 4 ఉంటుంది, అవమానం 5 ఉంటుంది. అంటే రాజ్యపూజ్యం 4 ఉంటుంది, అవమానం 5 ఉంటుంది. అంటే ఏమిటి వృశ్చిక రాశి వాళ్ళకంటే చతుర్థ స్థానంలో శని యొక్క సంచారం, పంచమంలో రాహు, షష్టమ సప్తమాల్లో గురువు యొక్క సంచారం. షష్టం ఏమిటి అంటే గురువు ఏప్రిల్ 30వ తారీఖు వరకు కూడా 6వ స్థానంలో ఉండటం, అంటే మేషరాశిలో ఉండటం, వృషభ రాశిలోకి రావటానికి వాళ్ళకి మే 1వ తారీఖు నుంచి వృషభ రాశిలోకి వస్తాడు. అలానే 11వ స్థానంలో కేతు యొక్క సంచారం. రవి బుధ శుక్రులు ఒక రాశి నుంచి మరో రాశికి మారడానికి 30 రోజులు, కుజుడు 45 రోజుల కాలం అనేది పడుతుంది. రాహుకేతులు 18 నెలల కాలం అనేది పడుతుంది. అయితే వృశ్చిక రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందంటే ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమవుతాయి. అనుకున్న ప్రయత్నాలు ఏవి ఆగవు. కార్య విజయాన్ని సాధించే అవకాశం ఉంటుంది. వ్యవసాయదారులకు కొత్త పంటలు కనిపించే అవకాశం ఉంటుంది. నూతన సాగు విధానాలు పాటించడం రైతులు ద్వారా దాన్ని అధిక రాబడి పొందే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే వ్యవసాయదారులకు కొత్త పంటలు కనిపిస్తాయి. సాగు విధానాలు కొత్తగా ప్రామాణికంగా చేస్తూ ఉంటారు. అధిక రాబడి కూడా పొందే అవకాశం ఉంటుంది వ్యవసాయదారులు. రైతులు అంటే రైతులు బాగుంటేనేగా దేశం బాగుండేది. అలానే విద్యార్థులకు అధిక శ్రమ, అధిక శ్రమ ద్వారానే ఆశించిన ఫలితాలు లాభించే అవకాశం ఎక్కువగా ఉండటం, వ్యాపార రంగంలో అధిక లాభాలు ఆర్జించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇక్కడ విశేషం ఏమిటంటే వ్యాపారం అనేది అంతంత మాత్రం ఉన్నా లాభం అయితే వస్తుంది.
స్వతంత్ర వ్యాపారం, స్వతంత్ర వృత్తుల వాళ్ళకు కూడా అన్ని రకాల ప్రోత్సాహాలు లభించటం, అలానే అధికంగా ఆదాయం పెరగటము, ఉన్నత స్థాయికి ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. రాజకీయ రంగంలో సంఘంలో గౌరవ ప్రతిష్టలు, అలానే సినిమా యాక్టర్లకు అనుకూలమైన వాతావరణం, అంటే అన్ని రంగాల్లో సినిమా యాక్టర్లు కూడా అధిక లాభాలు, మంచి సినిమాలు విజయవంతం అయ్యే అవకాశం ఉంటుంది. అలానే తోటి వారి ఆధారాభిమానాలు కూడా చూరుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. స్త్రీలకి పుణ్యక్షేత్రాలు దర్శనం చేయటం, ఆనందం లభించే అవకాశం ఉంటుంది. కుటుంబంలో వ్యక్తుల కారణంగా నిర్వేదన ఏర్పడుతూ ఉంటుంది. అయితే ఇక్కడ శారీరక మానసికంగా శ్రమ, ఆ శ్రమకి తగ్గట్టు ఫలితాలు, వాత బాధలు కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శత్రువులు నశింపజేసే అవకాశం ఉంటుంది. ఆరోగ్యము, రాజదర్శనము, ఇష్టకార్య సిద్ధి కలిగే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలమైన ఫలితాలు ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఇప్పుడు వ్యవసాయం చూసుకుంటే ఏ విధంగా ఉండొచ్చండి?
వ్యవసాయదారులకి నూతనంగా పెట్టుబడులు పెడతారు. నూతన టెక్నికల్గా ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి అధిక లాభాలు సంభవించే అవకాశం ఉంటుంది. నూతన వ్యాపారాన్ని ప్రారంభం చేయొచ్చు, తప్పులేదు. భాగస్వామ్య వ్యాపారంలో కొన్ని ఇబ్బందికరమైన వాతావరణాలు వస్తాయి వీళ్ళకి. అంటే భాగస్వామ్య వ్యాపారంలో కూడా నూతనంగా కొన్ని ఇబ్బందులు లేకుండా, అంటే కొత్త విధానాల ద్వారా ఇబ్బందులు లేకుండా వాళ్ళు ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కానీ డబ్బులు ఖర్చు అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. డబ్బులు ఖర్చు అంటే వివాహ ప్రయత్నాలు కూడా సఫలీకృతం అవుతాయి. ప్రేమికులకు అనుకూలంగా ఉంటుంది. అంటే పెద్దల్ని ఒప్పించి పెళ్లి చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఏంటంటే రానున్న రోజుల్లో మంచి ఫలితాలు జరుగుతాయి. అంటే సప్తమ స్థానంలో గురువు యొక్క ఫలితం వల్ల మంచి సుఫలితాలు జరిగే అవకాశం ఉంటుంది. స్థానచలనం ఒకటి ఉంటుంది. శారీరక శ్రమ దాంతోపాటు వాళ్ళకి రికగ్నైజ్డ్ గుర్తింపు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అంటే అధిక ఆలోచనలు పెరుగుతాయి. అధిక ఆలోచనలు, మంచి సలహాలు, మంచి మిత్రులు, మంచి బంధువులు, వివాహాది ప్రయత్నాలు సఫలీకృతం కావటం, భార్యాభర్తల యొక్క అన్యోన్యత. కానీ డబ్బులు మాత్రమే ఖర్చు అవుతుంటుంది వీళ్ళకి. డబ్బులు ఖర్చు కావటానికి ఏమిటి, కొంత ప్రయత్నం చేసిన ప్రయత్నం విఫలం కావటం, పునరావృతం చేయటం, మళ్ళీ డబ్బులు ఖర్చు చేయటం. అంటే ఒక పని చేస్తారు, ఆ పని చేసిన తర్వాత ఫెయిల్ అయిపోతుంది. ఆ పని ఫెయిల్ అయిపోయిన తర్వాత మళ్ళీ చేస్తారు, దానివల్ల డబ్బులు, అది రెండోసారో మూడోసారో సక్సెస్ అవుతుంది వాళ్ళకి. అందువల్ల కొంత డబ్బులు ఖర్చు అవుతుంది. అంతేకాని కార్య విజయం అనేది లభించే అవకాశం ఒకటి ఉంటుంది. దుస్తులు కొనుగోలు చేయటం, మంచి ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. అన్ని రకాల ప్రోత్సాహాలు లభిస్తాయి వాళ్ళకి. ప్రతి పనులు వాళ్ళు ఏదైతే సాంకేతిక రంగాల వాళ్ళు కూడా కోరుకున్నట్లుగా జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కొందరికి వ్యతిరేకమైన శక్తులు కూడా ఏర్పడుతుంటాయి. అంటే నరదృష్టి ఏర్పడుతుంటుంది. ఆ నరదృష్టి తగ్గించుకొని ప్రతి వాళ్ళని కూడా ఆలోచన చేసి బంధువులతోటి కూడా సఖ్యతగా ఉండాలి. ప్రతి విషయాన్ని కూడా మనం ఆలోచన చేసి కూలంకషంగా ఉండి ముందుకు వెళ్ళాలి. ప్రతి దానిలో నేను చెప్పింది రైట్ అని కాదు.
10 మందిని ఆలోచన చేయాలి. దానిలో ఏది రైటు, ఏది బాగుంది, ఏది కరెక్టు అనే ఆలోచన సరళి ధోరణి కూడా చూసుకోవాలి మనం. అది మనం చూసుకోలేదనుకో కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. ఆలోచన సరళి ఇంపార్టెంటే. ప్రతి పనిలో విజయం సాధించాలి. విజయం సాధించడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తుండాలి. జీవితంలో ప్రయత్నం అనేది చేయకపోతే మనం ఏం విజయం సాధించలేం కదా. అందువల్ల ప్రయత్నం కూడా చేయాలి, ముందుకు వెళ్ళాలి. అలా చేస్తే అంత అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అయితే 8 ఆదాయం 14 ఖర్చు కారణం ఏంటంటే కొంత డబ్బులు ఖర్చు అయ్యే స్థితి అనేది వీళ్ళకు ఉంటుంది. ఏమిటి, బంగారం కొనుగోలు చేస్తుంటారు, పెట్టుబడులు పెడుతుంటారు షేర్ మార్కెట్లో వాటిల్లో. కొన్నిట్లో షేర్ మార్కెట్ ట్రేడ్ బిజినెస్లో అయితే పెట్టుబడి పెట్టకూడదు. ఇళ్ల నిర్మాణంలోనూ, స్థలాల నిర్మాణంలోనూ, పొలాలు కొనుగోలు చేయటంలో వాళ్ళు అలాంటివి చేసుకోవచ్చు. అలాంటి వాటిలో తప్పు లేదు, అలాంటి వాటిలో తప్పు లేదు. కాబట్టి అలాంటివి చేసుకొని ముందుకు వెళ్ళొచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. అలానే పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు, తీర్థయాత్రలకు వెళ్తారు, ప్రయాణాలు చేస్తారు. ప్రయాణాల వల్ల కూడా లాభాలు కలుగుతాయి. లాభాలు కలగవని కాదు, వాళ్ళకి కలుగుతాయి. ఎందుకంటే అక్టోబర్ నవంబర్ మాసంలో గురువు శని యొక్క వక్రారంభాలు త్యాగాలు ఉంటాయి. తర్వాత వచ్చేటప్పటికల్లా శని యొక్క ప్రభావం కూడా ఇప్పుడు చతుర్థ స్థానంలో ఉన్నది. నెక్స్ట్ సంవత్సరం అంటే 2025 మార్చి 29వ తారీఖు శని మారుతాడు కొంత. అప్పటి నుంచి కూడా వాళ్ళ కొన్ని కష్టాలు తగ్గే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. ఇప్పుడైతే ప్రజెంట్ క్రోధినామ సంవత్సరం అనుకూలమైన ఫలితాలు ఉంటాయి, ఏమీ ఆలోచన చేయాల్సిన పని లేదు. కానీ స్త్రీలకు కూడా అనుకూలంగా ఉంటుంది, విద్యార్థులు కూడా ఉత్తీర్ణత సాధించే అవకాశం ఉంటుంది. కానీ కొద్దిగా కొన్ని పరిహారాలు చేసుకొని ముందుకు వెళ్తే అంటే దాదాపుగా వృశ్చిక రాశి వాళ్ళకి 89% అనేది బాగుందని చెప్పుకోవచ్చు. కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకు వెళ్ళాలి.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరంలో ఈ రాశి వారికి సంబంధించండి ఇంకా మెరుగైన ఫలితాలు రావాలంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి?
ఓం నమః శివాయ పంచాక్షరి రుద్రపారణం ఒకటి, నీలాంజన సమాభాసం రవిపుత్ర యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్వరం అనేది. అలానే విష్ణు సహస్రనామ పాలన చేయాలి. ఏదైనా సరే దేవాలయంలో నువ్వులతో చేసిన ఉండల్ని నైవేద్యంగా పెట్టాలి. నైవేద్యంగా పెట్టి భక్తులందరికీ కూడా అందించాలి. నల్లని ద్రాక్షారసంతో శనికి అభిషేకం చేయటం, ఆరోగ్యం మెరుగుపడటానికి నువ్వుల నూనెతోటి శివుడికి అభిషేకం చేయటం వల్ల ఆయుర్వృద్ధి కలుగుతుందని శాస్త్రం. అందువల్ల ఇలాంటి పరిహారాలు చేసుకోవటం వల్ల కూడా మంచి ఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. క్రోధినామ సంవత్సరంలో వృశ్చిక రాశి వాళ్ళందరికీ కూడా సుఫలితాలు జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.